ఏదో వాళ్ళు ఏదో అనుకున్నారో ఏదో వన్ సైడ్ క్లీన్ సిప్ చేస్తామని చెప్పింది సరే అదే ధరలకు ఈరోజు నేను సవాల్ చేస్తున్నా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఏదైతే పార్టీలు ఉన్నాయి కదా పార్టీ పరంగా ఎవరు వస్తారా అండి నిజంగానే మీకు చీము నెత్తులు ఉంటే ఎవరిని కూడా కలయిక చేసుకుంటే మీరు కూరని ఏర్పాటు చేసుకోండి మళ్ళీ దొంగ నాటకలాడి మేము కలిసిపోతాం విజి చేస్తాం అంటే మీలో ఏం సర్వ ఉందో చూపెట్ట మీ యొక్క పవర్ ఏమైంది దొరలు మేము పాలిస్తామని చెప్పింది కదా ఖానాపూర్లు ఎందుకు ఏం చేయలేకపోయారు ఎందుకు క్లీన్ సిప్ చేయలేకపోయారు ఎందుకు ఇది చేయలేకపోయారు ఈరోజు మా సాయుధ బేగం గారి చాలా మంది అనేది మేము ముందు నుంచి కూడా చెప్పినా ఈరోజు కూడా చెప్తాను సాయుధ బేగం అనేవారు మా దాంట్లోనే ముందు నుంచి మాట్లాడుకునే క్యాడెట్ సరే అక్కడ జనరపు శంకర్ అనే క్యారెట్ అన్న మనకు కొంత ఇబ్బంది అవుతుందంటే తనకు స్వయంగా టికెట్ ఇవ్వాలంటే సరే వాళ్ళు తిరస్కరించినప్పుడు వీళ్ళు ఏదైతే స్ట్రాటజీ మెయింటైన్ చేసుకున్నారో హిందూ ముస్లిం అనే ఫీలింగ్ తీసుకొచ్చి ఇక్కడ అల్లర్లు సృష్టించే ప్రయత్నం చేశారు సరే మంచిది వాళ్ళు ఎంతవరకు చేస్తారని చూద్దామని మనము కూడా అనుకోండి కాబట్టి వాళ్ళు ఎక్కడైతే ఇప్పుడు నేను చాలా నిన్న లో ముందు కూడా పాల్గొనడం జరిగింది ఈరోజు ఓటు పర్సెంటేజ్ అనేది విపరీతంగా పెరిగింది ఈరోజు బీజేపీ క్యాండిడేట్ గెలిచాడంటే అక్కడ బీఆర్ఎస్ ఓటింగ్ లేదు ఎక్కడైతే బీఆర్ఎస్ గెలిచారో అక్కడ బీజేపీ ఓటింగ్ లేదు ఎందుకు లేదు అంటే ఏంటిది కలిసి పోటీ చేయడం వల్ల ఆ రకమైన పర్సెంటేజ్ వాళ్ళకి వచ్చింది కాబట్టి మేము ఎక్కడ కూడా ఓలిపోలే ప్రజాస్వామ్యం ఇచ్చే తీర్పుని మేము ఈ ఈరోజు కానాపూర్ మున్సిపాలిటీ ఇచ్చిన ప్రజలైతే ఏది తీర్పు దో నోటికి గౌరవిస్తాం గౌరవిస్తున్నాం ఇప్పటికీ చెప్తున్నాం చైర్మన్ మావాడే వైస్ చైర్మన్ మావాడే ఈ బండ మీద రాత రాసి పెట్టుకోవాల్సింది నేనేమంటారు మీరు అంత పెద్దగా సవాల్ విసిరదు కదా కదా మీ మీరు కలయికేంటిది మాకు తెలిసిపోతుంది కల మీరు కలుస్తారా లేకపోతే కలిసి ఒక యొక్క సంఘం మీకు ప్రజలందరికీ కూడా మోసం చేస్తారా ఎటువైపు ఉంటారనేది వాళ్ళు ఆధినాయకులు ఆలోచించాలి చేయాలి మేము చెప్తున్నాం యాజ్ ఎక్స్ సపోవ మెంబర్గా నాతో పాటు సభ్యులు మేమంతా కూడా రెడీగా నమ్మాం మేము ఎవరితోటి కార్యకాణితగా చెప్పినాం ఈ రోజు కూడా మళ్ళా చెప్తున్నా నేను నమ్మే దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నా కాంగ్రెస్ పార్టీ ఎవరితోటి కలవదు ఇది జగమెరిగిన సత్యం కాబట్టి వాళ్ళు ఎవరైనా కలుస్తారా అది నేను అనుకోరు బట్ నా పక్షానే చైర్మన్ అనేది ఉంటుంది ఎవరికో నేను చైర్మన్ ఇవ్వడానికి లేదు కాంగ్రెస్ పార్టీ ఇంకొకరితో పొత్తు పెట్టడానికి కానీ ఇది ఏది కాబట్టి చాలా కారగణితంగా చెప్తున్నా ఎవరైనా మాతోటి కలిసి పనిచేసినప్పుడు మేము దానికి స్వాగతిస్తాం బట్ మాకే చైర్మన్ కావాలి మాతోటి కలిసి పని మేము మీతో మేము కలిసి పనిచేసేదేంది ఏంటి అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది మేము అధికారంలో మేము ఉన్నాం ఎవరైనా మాతో కలిసి పని చేస్తామంటే తప్పకుండా ప్రజల కోసం నేను దాన్ని స్వాగతిస్తాం ఎవరైనా ఏది చెప్తారు కదా చైర్మన్ విషయం నేను ఇంకా డిక్లేర్ చేయలేదు అది నా డిసిషన్ ఏ రోజు బీపామ్ సబ్మిట్ చేయాలో ఆ రోజు నేను బీపామ్ సబ్మిట్ చేస్తా ఎవడనేది ఒక సేల్ కవర్లు ఇచ్చేస్తా అనుకున్నవాడే చైర్మన్ అవుతాడు కాబట్టి ఆల్రెడీ ఇప్పటికి నేను డిక్లేర్ చేస్తున్నా వైస్ చైర్మన్ గా సాజిత గారు డిక్లేర్ చేస్తున్నాను